చూపి కరెంటు మంచికి చూపి ఆగమాగ అడివడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి ముచ్చట లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పెద్ద పిల్లల గురించి ఆ ముచ్చడ లేదు కరెంటు మంచికి ఇవ్వాలి ఆ ముచ్చట లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా దిక్కులు తిప్పలైతా ఉన్నది పట్టుచుకునే నాతులు లేడు ఇంత మాయలే ఇవన్నీ మాయం చేసి బలాదుర్గా తిరుగుతామనుకుంటున్నారా అనుకుంటున్నారా తిరిగని ఏం జాగ్రత్త చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం ఇంకో మాట ఈ ప్రభుత్వాన్ని ఈ నల్లగొండ సభ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రాణైత నది ఇవాళ్ళ కూడా ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తూ ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బూరు పోతాం పోతాము బొందల గడ్డ పోతాము ఏ తోకమట్టు ఉన్నాది మేడిగడ్డ అక్కడ